Hi friends, welcome back to our YouTube channel Mr Telugu Jobs. ఈరోజు మనం UPSC నుండి రిలీజ్ అయినటువంటి ఒక అద్భుతమైన నోటిఫికేషన్ గురించి, జాబ్ నోటిఫికేషన్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ నోటిఫికేషన్ కనుక చూసినట్లయితే కేవలం డిగ్రీ అర్హతతో గెజిటెడ్ ఆఫీసర్ హోదా మరియు నెలకు దాదాపు 80,000 రూపాయల పైన జీతం వచ్చే అవకాశం ఉంది. అలాంటి జాబ్ నోటిఫికేషన్ ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ కనుక మనం పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి దయచేసి. అలాగే ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఎప్పటికప్పుడు లేటెస్ట్ నోటిఫికేషన్స్ మనకు నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఓకే, ఇప్పుడు కనుక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ UPSC నోటిఫికేషన్ అనేది నిన్న డిసెంబర్ 5కి రిలీజ్ చేయడం జరిగింది అఫీషియల్గా. కాకపోతే అప్లికేషన్స్ అనేటివి మనకు వేరే రోజున స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేంటో డేట్ అనేది ఇప్పుడు మనం వీడియో లోపల చూసుకుందాం. ఇక్కడ కనుక చూసినట్లయితే 102 ఎగ్జామినర్ అండ్ డిప్యూటీ డైరెక్టర్ పోస్టులకి నోటిఫికేషన్ అనేది భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇక్కడ వివరాలు కనుక చూసినట్లయితే ఖాళీల వివరాలు, ఎగ్జామినర్ రెండు రకాల పోస్టులకి రిలీజ్ చేసింది కదా నోటిఫికేషన్. అక్కడ చూసినట్లయితే Examiner Trade Marks and GI దీనికి సంబంధించినటువంటి పోస్టులు మనకి ఇక్కడ 100 పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. Next Deputy Director UPSC head క్వార్టర్స్లో న్యూఢిల్లీలో ఇక్కడ నోటిఫికేషన్ అంటే మన రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. దీనికి సంబంధించిన రెండు పోస్టులు అనేటివి ఉండడం జరిగింది. నెక్స్ట్ విద్యా అర్హతలు, ఏ పోస్టుకి ఏమేమి అర్హతలు ఉండాలనేది కనుక ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఈ కింది వాటిలో ఏదైనా ఒక డిగ్రీ అర్హత ఉంటే సరిపోతుందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ కనుక చూసినట్లయితే ఒకటి లా డిగ్రీ, డిగ్రీలో లా ఉంటే సరిపోతుంది. Degree in law LLB from a recognised university, recognised university నుండి LLB degree ఉంటే సరిపోతుంది. ఇంకొకటి సైన్స్లో PG, masters degree in physics or chemistry or biochemistry, ఈ మూడిట్లలో పీజీ కనుక ఉన్నట్లయితే అయినా కూడా లా డిగ్రీలో లా అయినా ఉండాలి, లేకపోతే పీజీలో ఇక్కడ కింద చెప్పినటువంటి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయోకెమిస్ట్రీ ఈ మూడిట్లలో పీజీ అయినా ఉండి ఉండాలని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ డిప్యూటీ డైరెక్టర్, ఇందాక మన క్వాలిఫికేషన్స్ ఏమో మన పోస్టు ఎగ్జామినర్కి. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసినట్లయితే డిప్యూటీ డైరెక్టర్ కనుక క్వాలిఫికేషన్ చూసినట్లయితే masters degree in any relevant discipline, ఏదైనా దాంట్లో మాస్టర్స్ డిగ్రీ చేయాలి. ఇంకోటి ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఇక్కడ దీనికోసం ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. పరీక్షల నిర్వహణ లేదా ఆన్లైన్ పరీక్షల సంస్కరణలో అనుభవం, దీంట్లో పరీక్షల నిర్వహణలో ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చెప్పేసి ఇక్కడ అడుగుతూ ఉన్నారు. నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్, ఎంపిక విధానం కనుక చూసినట్లయితే ఇక్కడ రిక్రూట్మెంట్ టెస్ట్ అంటే ఆ ఎగ్జామ్ ద్వారా, ఆన్లైన్ ఎగ్జామ్ ద్వారా ఒకటి 75% వెయిటేజ్ ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామ్ కూడా ఆఫ్లైన్లో అని చెప్తున్నారు. ఇక్కడ పెన్ పేపర్ ఆఫ్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది, 75% వెయిటేజ్ ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ ఇంటర్వ్యూ, దీని తర్వాత నెక్స్ట్ ఏంటిది ఆన్లైన్ టెస్ట్ అంటే ఆఫ్లైన్ ఎగ్జామ్ తర్వాత ఇంటర్వ్యూకి 25% వెయిటేజ్ ఉంటుంది. ఈ రెండు స్టెప్పుల ద్వారా మనకు రిక్రూట్మెంట్ అనేది జరుగుతుందని ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు. ఏంటిది రిక్రూట్మెంట్ టెస్ట్ ఆర్టీ ద్వారా 75% అంటే ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ దాంట్లో క్వాలిఫై అయిన తర్వాత ఇంటర్వ్యూ అనేది పర్సనాలిటీ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. దానికి 25% ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది రిక్రూట్మెంట్ మార్క్స్ వెయిటేజ్ తర్వాత ఇంటర్వ్యూ మార్క్స్ వెయిటేజ్ ద్వారా ఆ రెండింటిలో కలిపి దాంట్లో మెరిట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి జాబ్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ సిలబస్ అండ్ పరీక్షా అంశాలు. సిలబస్ కనుక మనకు చూసినట్లయితే English, general English, general science, current affairs, mental ability and reasoning, trade marks act 1999. ఇక్కడ చూసినట్లయితే 1999 ట్రేడ్ మార్క్స్ యాక్ట్ దాని గురించి కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి ఐపీఆర్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ, దీని గురించి కూడా మనకు సిలబస్లో ఉన్నట్టు ఇక్కడ చెప్తున్నారు. ఎగ్జామ్ డ్యూరేషన్ కనుక చూసినట్లయితే అప్రాక్స్ 2 అవర్స్. అంటే ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఇవి మనం చెప్పుకునే ప్రతి అంశాలు మన గతంలో ఉన్న నోటిఫికేషన్ ఆధారంగా మనం బేస్ చేసుకొని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఒకటి నెక్స్ట్ కనుక చూసినట్లయితే, ఎందుకనంటే ఇంకా అప్లికేషన్ అనేది స్టార్ట్ కాలేదు, షార్ట్ నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఫుల్ అఫీషియల్ నోటిఫికేషన్ ఫుల్ అనేది ఇది short notification, but it is also officially, ఇది కూడా అఫీషియల్గానే రిలీజ్ అయింది. కాకపోతే ఫుల్ నోటిఫికేషన్ అనేది వేరే రోజున రిలీజ్ అవుతుంది. ఆ డేట్ అనేది ఇక్కడ చూద్దాం. ఇక్కడ నెక్స్ట్ సాలరీ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే లెవెల్ పే స్కేల్ లెవెల్ అనేది ఇక్కడ సెవెంత్ పే స్కేల్ లెవెల్ ద్వారా మనకి సాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఓన్లీ బేసిక్ ₹44,900 ఉంటుంది. ప్లస్ డిఏ, హెచ్ఆర్ఏ, టీఏ వీటన్నిటిని కలుపుకొని అప్రాక్సిమేట్లీ 85,000 వరకు నెలకి సాలరీ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఉద్యోగ బాధ్యతలు. ఇక్కడ మనకు రెండు రకాల జాబ్ రోల్స్ అనేటివి ఉన్నాయి కదా, దాంట్లో ఏమేమి రోల్స్ ఉంటాయి, రెస్పాన్సిబిలిటీ ఉంటాయి అనేటిది ఇక్కడ కనుక చూసినట్లయితే, ఒకటి examining applications, trade mark applications పరిశీలించడం, నెక్స్ట్ చట్టపరమైన అంశాలను చెక్ చేయడం, నెక్స్ట్ గ్రాంటింగ్ రైట్స్, అర్హత ఉన్న వాటికి అనుమతి ఇవ్వడం. ఒకటి పరిశీలించడం, చట్టపరమైన అంశాలను చెక్ చేయడం, నెక్స్ట్ అర్హత ఉన్న వాటికి వాటిని అనుమతించడం. ఇవి వారు జాబ్ వచ్చిన తర్వాత చేయవలసిన రెస్పాన్సిబిలిటీస్. నెక్స్ట్ అప్లై చేయడానికి కావలసినవి ఇక్కడ జనరల్గా చూసినట్లయితే అప్లై చేయడానికి మామూలుగా Aadhaar card and PAN card, scanned photo and signature, marks memo 10th to PG qualifications, మన క్వాలిఫికేషన్స్ అనేటివి కావాలి. క్యాస్ట్ సర్టిఫికేట్, ఏదైనా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఈ నాలుగు అనేటివి మ్యాండేటరీ. ఏ అప్లికేషన్ అప్లై అంటే ఏ జాబ్కి అప్లై చేసుకున్నప్పటికి కూడా ఇవనేది ఖచ్చితంగా ఉండాలి కాబట్టి వీటి వరకు సిద్ధం చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే ప్రతి జాబ్కి దాదాపుగా ఈ సడలింపులు అనేవి సేమ్ ఉంటాయి. బీసీ ఓబీసీ వాళ్ళకి 3, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి 10 ఇయర్స్. ఇక్కడ ఎక్కడి నుంచి ఎక్కడ వరకు లిమిటేషన్ ఏజ్ లిమిట్ అని అంటే 30 నుంచి 35 వరకు, మ్యాక్సిమం 30 నుంచి 35 వరకు ఏజ్ లిమిట్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇప్పుడు కనుక చూసినట్లయితే నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ విషయం, అప్పటి నుంచి దాటేస్తున్న విషయం ఏంటంటే ఎంపిక మరియు ముఖ్యమైన తేదీలు. ఇక్కడ ఎంపిక గురించి మనం ఇంతకుముందే డిస్కషన్ చేసుకున్నాం. కాకపోతే ఇక్కడ మనం డిస్కస్ చేస్తుంది ఏంటిది, starting date and ending date. Application అనేది స్టార్టింగ్ డేట్ 13th December 2025. అంటే ఇప్పుడు డిసెంబర్ 5కి షార్ట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ డిసెంబర్ 13th నుంచి అప్లికేషన్ ఫామ్ ఫిల్లింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడే full details notification, official notification ద్వారా ఫుల్ డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ అప్లికేషన్ క్లోజింగ్ ఎప్పుడు అంటే 2026 జనవరి 1, జనవరి 1కి అప్లికేషన్ అనేది ఎండింగ్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నోటిఫికేషన్ యొక్క షార్ట్ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. నెక్స్ట్ అఫీషియల్ నోటిఫికేషన్ అనేది అప్లికేషన్ స్టార్ట్ అయ్యే ముందు అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ కాగానే పూర్తి వివరాలు అనేది మళ్ళీ ఒక వీడియో పెట్టడం జరుగుతుంది. Okay, thank you friends. Next ప్రతి జాబ్ నోటిఫికేషన్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందాలి అని అనుకుంటే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు Telegram channel and WhatsApp channel ద్వారా పూర్తి నోటిఫికేషన్ల యొక్క అలర్ట్స్ అనేటివి పొందొచ్చు. ఓకే, అవి కూడా వీలైతే ఫాలో అవ్వండి. Okay friends, thank you.